కాంగ్రెస్ పార్టీ యొక్క అక్రమ దౌర్జన్యాలు.
బీఆర్ఎస్ పార్టీ నాయకులను వెంటనే, బీఆర్ఎస్ పార్టీ నాయకులను వెంటనే.
దయాకర్రావు గారి నాయకత్వంలో అన్ని విషయాల్లో, శాండ్ విషయంలో కానీ, ఇక్కడ మైన్ విషయంలో కానీ, తెలంగాణ తల్లి విషయంలో కానీ, ఏ విషయంలోనైనా ప్రతి విషయంలో మమ్మల్ని ఎండగడతాళ్ళు ఈ దేవరుప్పుల మండలంలో బీఆర్ఎస్ నాయకులు. వీళ్ళని వీక్ చేయాలని నియోజకవర్గ వ్యాప్తంగా ఎక్కడ ఇక్కడ ఏమున్నదో వస్తే మా పార్టీలోకి రండి, లేకపోతే మీ మీ మిమ్మల్ని కేసుల పాలు చేస్తామనేది మా నియోజకవర్గ వ్యాప్తంగా భయభ్రాంతులకు గురి చేస్తారు. దానికి అలా ట్రైలర్ చూపెట్టారు, శాంపిల్ చూపెట్టారు. ఏమనంటే చూసిలా మీరు ఏ విషయంలో పెద్దలు దయాకర్రావు గారు అన్నట్టు పార్ట్నర్షిప్లో ఒక తొమ్మిది లక్షల రూపాయలని చెప్తున్నారు. అది ఒక పద్నాలుగు నెలల పాటు జరిగిన ట్రాన్సాక్షన్. పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, నలభై వేలు. ఎవడైనా నిజంగా బెదిరించిన వాడు బ్యాంకులో డబ్బులు వేసుకుంటారండి? అంత పిచ్చోళ్ళు ఎవడైనా ఉన్నాడా ఈ రోజులలో? చిన్నపిల్లలకు చెప్పినట్టు చెప్తారు డిపార్ట్మెంట్ వాళ్ళు. ఎవరైనా బెదిరిస్తే క్యాష్ తీసుకుంటారు, డబ్బులు అకౌంట్లో కొట్టు కొట్టించుకుంటారు. ఈ ఉమామహేశ్వరం అనే వ్యక్తి ఫస్ట్ అక్కడ ల్యాండ్ కొన్నాడంట. ఆ కొన్నప్పుడు మాకు ఇక్కడ నల్లరాగడి, ఇక్కడ మట్టి అవసరము, కనీళ్ళు బాతుకోవాలా, జేసీబీ అవసరం ఉంటుంది అంటే ఈ అర్జున్ అనే వ్యక్తికి జేసీబీ ట్రాక్టర్లు ఉంటాయి. ఆ పని చేయించుకొని ఆ ఊర్లో జరిగే అన్యాయాన్ని వాళ్ళు వెలికి తీసినందుకు
ఆ డబ్బులు ఎవరికి ఇచ్చారు మరి? పని చేసిన డబ్బులు ఎవరికి ఇచ్చారు వీళ్ళకి ఇవ్వకపోతే?
చేసుకొని ఇవాళ వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే కార్యక్రమంతో మీరు అబ్జర్వ్ చేయండి. ఇలా శనివారం రోజు ఎస్ఏ గారు మీరు పెద్ద మనుషులు విలేజ్లో అసలు ఏం జరిగిందో చెప్పడానికి రండి అంటే వాళ్ళు వెళ్ళింది. మా మండల పార్టీ అధ్యక్షుడిని మా దయాకర్రావు గారు వెళ్ళమంటే వెళ్తే సిఏ గారు డైరెక్ట్ ల్యాప్టాప్లోకి తీసి రెండింటి వరకు టైంపాస్ చేసి రెండింటికి అరెస్ట్ అయ్యండి అని చెప్తారు, బెయిల్ రాకుండా. అంటే ఎంత ప్లానింగ్ ఉన్నది చూడండి, దీని దీని వెనకాల ఎంత హోంవర్క్ జరిగితే ఇవాళ శనివారం రోజు వాళ్ళని తీసుకుపోయి అరెస్ట్ చేస్తారు. నేను అంటున్నా పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో, దయాకర్రావు గారి నాయకత్వంలో వాస్తవానికి మేము జైలుకు పోవడానికి కూడా సిద్ధపడే ఉన్నాము, ఏ ఇబ్బంది లేదు. కానీ వాళ్ళ పరిస్థితి మొన్న ఎంపీటీసీ గారి కొడుకు పెళ్ళి అయ్యి కూడా వారం రోజులు కాబట్టి యాక్టివ్గా ఉన్నారు. ఏ విషయంలో అయినా రోడ్లు ఎక్కుతారు. రెండు రోజుల క్రితం కూడా వాళ్ళకి అల్టిమేటం జారీ చేసి దయాకర్రావు ఏం చేస్తాడు, దయాకర్రావు నమ్ముకుంటే ఏం చేస్తారు, మీరు కేసుల పాలు కాబోతాను అని వార్నింగ్ ఇస్తే నేను ఆయన దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకపోలేదు, నా దగ్గర ఆపుకున్నాను. ఏం కాదు, ధైర్యంగా ఉండండి, మనం ఏం తప్పు చేయలేదు, ఎందుకు భయపడతారు అని మాట్లాడితే ఈరోజు నిజంగా వాళ్ళ పంతాన్ని నెగ్గించుకున్నారు. ఎవరు? యశస్విని రెడ్డి గారు, ఎన్ఆర్ఐ గారు. మొదటి బాల్ సిక్స్ కొట్టింది, స్టార్ట్ అయింది ఇప్పటి నుంచి. ఇప్పటిదాకా.
ఇరవై ఆరో తారీఖు లోపట పెట్టకపోతే జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మా హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని పిలిపించి అవసరమైతే పోలీస్ స్టేషన్ల ముందర ధర్నా, జిల్లాలో కూడా ధర్నా చేయటం కూడా జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని తీసుకుపోవడం కూడా జరుగుతుంది. అక్రమంగా ఇద్దరిని టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులను, ఎంపీటీసీ ఒక సర్పంచ్ని జైల్లో పెట్టిందంటే ఎంత ఘోరం ఒక్కసారి మనం ఆలోచించండి. మేము ఎప్పుడన్నా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్కరి మీద నన్ను ఇట్లా కేసులు పెట్టామా, ఇట్లా జైలుకు దోలేమా? ప్రజలు కూడా గమనించాలి. ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎన్నో దందాలు చేసిండ్రు, ఎన్నో మర్డర్ కేసులు చేసిండ్రు, లూటి కేసులు చేసిండ్రు. ఎన్నడూ కూడా మేము జైల్లో పెట్టే ప్రయత్నం చేయలే. అది న్యాయం, పోలీస్ స్టేషన్లో ఎట్లా న్యాయం ఉంటే అట్లా చేశారు. ఎన్నడూ ఎక్కడ కూడా ఒత్తిడి చేయలే. ఈరోజు ఘోరంగా అది పోలీస్ స్టేషన్ బెయిల్ రావాలి. అది అసలు కేసే తప్పుడు కేసు. నేను ఒక్కటే, ఇది కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దౌర్జన్యం. ఇది వాళ్ళ వాళ్ళు చేసిన తప్పులన్నీ బయట కప్పిపుచ్చుకున్నాను. మామూళ్ళ మీద కేసులు పెడితే వాళ్ళ కేసులన్నీ మాఫీ అయితే అనుకుంటారు, వాళ్ళు చేసిన దందాలన్నీ పోతాయి అనుకుంటారు. ఉల్టా కేసులు పెట్టారు. మేము ప్రశ్నిస్తే ఉల్టా కేసులు పెట్టారు. దయచేసి ప్రజలు కూడా గమనించాలి. నేను పోలీస్ ఆఫీసర్లను కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి మేము టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎసుంటి అక్రమ కేసులు పెట్టలే, తప్పుడు కేసులు పెట్టలే, ఎవరిని జైలుకు దోలే. దయచేసి మీరు కూడా వాళ్ళకి సహకరిస్తాను, అది ఖబర్దార్. ఎవరు సహకరించినా వదిలిపెట్టేది లేదు. మేము తెలుగుదేశంలో జైలు పోయినాం, తన్నులు తిన్నాం, కానీ ప్రజల కోసం తన్ను, ఇది ప్రజల కోసమే మేము తాకులాట. ప్రజల భూములన్నీ కూడా కబ్జాలు చేస్తున్నారు, మైనింగ్ అంతా కూడా అక్రమ మైనింగ్ చేస్తున్నారు. వదిలిపెట్టే లేదు, ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. ఎన్ని రోజులైనా మేము కూడా జైలు పోయేందుకు సిద్ధంగా ఉన్నాం. నేను పోలీస్ ఆఫీసర్లకు చెప్తున్నా, ఇరవై ఆరో తారీఖు టైం ఇస్తున్నాం. ఇరవై ఆరో తారీఖు లోపల తేల్చకపోతే, వాళ్ళ మీద కేసులు పెట్టకపోతే తీవ్రంగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మా కార్యకర్తలు ఇద్దరు జైలులో కుటుంబ సభ్యులకు కూడా ధైర్యంగా ఉండండి. మీరు ఎవరు కూడా వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ ఆ ఊరోళ్ళు కానీ ధైర్యంగా ఉండి పోరాటం చేద్దామని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.